హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో రవ్వతో kesari ఇలా బర్ఫీ లాగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. రవ్వతో ఇలా కేక్ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా తయారు చేసుకుంటే ఒక 2 రోజుల పాటు నిల్వ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3-4 డేస్ వరకైనా పాడవకుండా ఉంటుంది. పిల్లలకి స్నాక్స్ బాక్సుల్లో కూడా చాలా బాగుంటుంది, ఇష్టంగా తింటారు. ఇలా బర్ఫీ లాగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. అందుకోసం ముందుగా ఒక కప్పు రవ్వను, బొంబాయి రవ్వ, సూజీ అంటారు కదా, ఆ రవ్వను తీసుకున్నాను. అలాగే బాదం జీడిపప్పు తీసుకున్నాను. మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనికి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి ఎక్కువ వేసుకుంటే రవ్వ kesari చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి అంతా ఇలా బాగా కరిగిన తర్వాత ఇందులోనికి మనం తీసుకున్న రవ్వను వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వను బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు రవ్వను బాగా వేయించుకోవాలి. రవ్వ ఎంత బాగా వేగితే kesari అంత రుచిగా ఉంటుంది. అందుకోసం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాడిపోకుండా కరెక్ట్గా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేలాగా, లైట్ గోల్డెన్ కలర్ వస్తుంది. అలాగే వేయించేటప్పుడు మంచి అరోమా వస్తుంది. అలా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి. రవ్వ బాగా వేగాలి, వేగితేనే kesariకి మంచి రుచి ఉంటుంది. అలాగే మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. రవ్వ అంతా ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చి మంచి అరోమా వస్తుంది. అప్పటి వరకు వేయించుకొని దీన్ని ఒక ప్లేట్లోనికి సపరేట్ చేసుకోవాలి. తర్వాత తిరిగి అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని మరొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోనికి నేను బాదం జీడిపప్పును వేసుకుంటున్నాను. ఇక్కడ మనం కావాల్సిన నట్స్ వేసుకోవచ్చు. ఎండు ద్రాక్ష, pumpkin seeds, cucumber seeds, sunflower seeds లాంటివి కూడా వేసుకోవచ్చు. మనకు నచ్చినవి ఏవైనా వేసుకోవచ్చు. వీటిని కూడా మంటని లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేగాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోనికి సపరేట్ చేసుకోవాలి. తర్వాత తిరిగి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో అయితే మనం రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ తీసుకోవాలి. ఈ వాటరు కరెక్ట్గా సరిపోతాయి రవ్వ ఉడికించుకోవడానికి. మనకు బర్ఫీలాగా రావాలంటే ఈ మెజర్మెంట్లో వేసుకుంటే వాటర్ సరిపోతాయి. తర్వాత ఇందులో ఒక చిటికెడు యాలకుల పౌడర్ వేసుకున్నాను. అలాగే కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను.
ఇక్కడ ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు. ఇక్కడ నేను ఆరెంజ్ కలర్ వచ్చే ఫుడ్ కలర్ వాడాను. ఇక్కడ చాలా రకాల ఫుడ్ కలర్స్ ఉంటాయి కదా, ఎల్లో, గ్రీన్, అవి కూడా వాడుకోవచ్చు. తర్వాత ఇందులోనికి మనం వేయించుకున్న ఈ రవ్వను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. రవ్వని ఉండలు కట్టనివ్వకుండా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. రవ్వ వేసిన వెంటనే కలుపుకోకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇక్కడ నేను కొంచెం రవ్వ వేసాను కాబట్టి అంతా ఒకేసారి వేసేసుకున్నాను. అలాగే మనం ఎక్కువ చేసేటప్పుడు అయితే కొద్ది కొద్దిగా రవ్వ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇందులోని తేమంతా ఎగిరిపోయిన తర్వాత ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు నేను షుగర్ని తీసుకున్నాను. షుగర్ అనేది మనం తినే స్వీట్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. బాగా స్వీట్గా ఉండాలనుకుంటే ఒక కప్పు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ముప్పావు కప్పు తీసుకున్నాను. లైట్గా స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే ఒక కప్పు వరకు వేసుకోవచ్చు. ఈ చక్కెర అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఇది మళ్ళీ కొంచెం లూజ్ అవుతుంది. దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి రవ్వని. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులోనికి నెయ్యిని కాస్త వేసుకొని ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని పెట్టుకోవాలి. మనం కేక్ లాగా కట్ చేసుకోవాలి కాబట్టి ఇందులోనికి వేసుకోవడం కోసం ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు రవ్వను ఉడికించుకున్న తర్వాత దీన్ని నెయ్యి పూసుకున్న ఈ ప్లేట్లోనికి వేసుకోవాలి. తర్వాత ఈ కేసరిని స్పూన్తో ప్లేట్ మొత్తం ఈవెన్గా వచ్చేటట్లుగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం ఈవెన్గా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఒక 15 to 20 minutes వరకు చల్లారనివ్వాలి. ఇలా బాగా చల్లారిన తర్వాత నైఫ్తో పీసెస్గా వచ్చేటట్లుగా ఘాట్లు పెట్టుకోవాలి. రవ్వ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఈజీగానే వచ్చేస్తుంది. చల్లారిన తర్వాత అయినా ఘాట్లు పెట్టుకోవచ్చు. తర్వాత నేను వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ పైన ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను. పిల్లలకి ఇలా డిఫరెంట్గా కలర్ఫుల్గా కనిపిస్తే ఇష్టంగా తింటారు కాబట్టి ఇలా పైనుంచి జీడిపప్పు బాదంతో డెకరేట్ చేసుకుంటున్నాను. కావాలనుకుంటే ఈ డ్రై ఫ్రూట్స్ని రవ్వలోనే వేసుకొని మిక్స్ చేసేసుకోవచ్చు కూడా. చూసారుగా, రవ్వతో కేక్ చాలా బాగుంటుంది. ఈ విధంగా తయారు చేసుకుంటే ఒక 2-3 డేస్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవకుండా ఉంటుంది. అలాగే ఇందులో మనం పాలు ఏమీ వాడట్లేదు కాబట్టి పాడవదు, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి.
చూసారా, ఇలా పీసెస్గా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది, తినడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. కింద పడిపోకుండా పీసెస్గా కట్ చేసుకోవడం వల్ల. మామూలుగా గుళ్ళో ప్రసాదం లాగా ఇవ్వాలనుకున్నప్పుడు ఇలా పీసెస్గా కట్ చేసి ఇస్తే తినడానికి చాలా అనువుగా ఉంటుంది. Thank you.